జరిగిన యలమంచిలి శంఖారావం అనాలి దాన్ని, అనకాపల్లి నియోజకవర్గ శంఖారావాన్ని అనకాపల్లిలో పెట్టలేక యలమంచిలి నియోజకవర్గానికి సంబంధించిన నాగులాపల్లి దగ్గరలో పెట్టుకున్నారు. అంటే అనకాపల్లిలో పెట్టే దమ్ము ధైర్యం లేక యలమంచిలిలో పెట్టుకునే స్థాయికి తెలుగుదేశం కానీ జనసేన పార్టీ నాయకులు దిగజారిపోయారు. వాళ్ళు అనకాపల్లిలో అమర్నాథ్ గారు చేసిన అభివృద్ధి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధిని చూడలేక అనకాపల్లిలో పెట్టే సత్తా లేక అనకాపల్లి శంఖారావాన్ని పక్క నియోజకవర్గాల్లో పెట్టుకునేటువంటి స్థాయికి దిగజారి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన అలాగే మా మంత్రి అమర్నాథ్ గారి పైన విమర్శలు గుప్పించారు ఎన్నో. అంటే లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు లోకేష్ గారు పేపర్ మీద ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదివేసినట్టు అయింది. అమర్నాథ్ గారు ఆరు వందల ఎకరాలు భూ కబ్జా చేశారని అన్నారు. ఇంతకు ముందే జనసేన పార్టీ అధ్యక్షులు బైక్ ర్యాలీ మీద విశాఖపట్నం నుంచి ఆ జమాదులపాలెం దగ్గరికి వెళ్ళి ఆ భూమి ఆరు వందల ఎకరాలు కబ్జా చేశారని చూస్తానన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి మీ అందరూ ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన యూట్యూబ్లో ఒకసారి చూడండి. ఆరు వందల ఎకరాలు అది గిరాయితీ భూమి, అది గవర్నమెంట్ భూమి కాదు, అది కబ్జా చేయడానికి ఈ రోజుకి కూడా ఛాలెంజ్ చేస్తున్నారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మేం కానీ ఈ రోజుకి ఛాలెంజ్ చేస్తున్నాం. ఆరు వందల ఎకరాల్లో ఒక సెంటు భూమైనా కానీ కబ్జా చేసినట్టు నిరూపించే ధైర్యం కానీ ఏమైనా ఎవరికైనా ఉంటే మళ్ళీ ప్రెస్ మీట్ పెడదాం మనందరం కలిసి, మళ్ళీ కూడా తీసుకురండి. మీ అందరికీ మేము సలహా, మేమందరం మీ సహాయం కోరుతున్నాం. తెలుగుదేశం జనసేన నాయకులు ఎవరైనా అది నిలు నిరూపించే దమ్ము ధైర్యం ఉంటే ఒక సెంటు భూమైనా కానీ మా మంత్రి అమర్నాథ్ గారు కబ్జా చేసినట్టు నిరూపించగలరా అని అడుగుతున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ యాభై ఎనిమిది నెలలు పేద ప్రజలకు ఎన్నో ఎంతో సంక్షేమం అందించాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. అనకాపల్లిలో రోడ్లు బాగాలేదన్నారు లోకేష్ గారు. అనకాపల్లిలో మారేడుపూడి నుంచి నర్సింగవల్లి వరకు, కొత్తూరు నుంచి కోండ్రం వరకు, అలాగే ఏ రోడ్డు చూసినా సీసీ రోడ్డు కానీ బీటీ రోడ్డు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సెంట్రల్ లైటింగ్ సెంట్రల్ లైటింగ్ పెట్టి ఈ మధ్య కూడా ఓపెనింగ్స్ జరిగాయి సుంకరమెట్ట జంక్షన్ నుంచి. అంటే మూడు సార్లు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి, ఒకసారి జనసేన తెలుగుదేశం పార్టీ కూడా అదే అధికారంలో ఉండి చేయలేనటువంటి ఎన్నో పనులు అనకాపల్లి నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అమర్నాథ్ గారు శాసనసభ్యులుగా ఉన్న తర్వాత జరిగింది. ఈ అభివృద్ధిని చూసి మాట్లాడాలి కానీ ఎవరో ఇచ్చిన పేపర్ చూసి మాట్లాడకూడదు. నవరత్నాల పథకాల గురించి విమర్శించారు. నవరత్నాల పథకాలు ప్రజలకు అందాయా లేదా అన్నది ప్రతి పేద ప్రజలకి తెలుసు. అది వాళ్ళు గుండెల మీద చేసుకొని చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈరోజు గోరుముద్ద కానీ, అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ ఇలాంటి సైతం తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా జరగలేదు అవి. అదేవిధంగా ఏ విధంగానైతే ఈ స్కూళ్ళ గురించి మాట్లాడారో, పాఠశాలలో అభివృద్ధి జరగలేదని, నాడు నేడు స్కూళ్ళు చూసాం, స్మార్ట్ స్కూళ్ళు చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ట్యాబ్లు పంపిణీ చేశారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జరిగాయి. లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఎన్ని IT కంపెనీలు తీసుకొచ్చారు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, జనసేన మద్దతుగా నిలిచింది తెలుగుదేశం పార్టీకి. అంటే లోకేష్ గారు IT మినిస్టర్గా ఉండి ఆంధ్రప్రదేశ్కి ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు అన్నది ఒకసారి బేరీజ్ చేసుకుందాం. ఎవరైనా వస్తానంటే రమ్మనండి. అంతేగాని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అమర్నాథ్ గారికి కీలకమైన మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఒక IT కంపెనీలే కాదు మిగతా ఇండస్ట్రియల్ కూడా తీసుకొచ్చిన ఘనత మా మంత్రి అమర్నాథ్ గారికి దక్కింది. అది ఫార్మాసిటీలు కానీ రీటైల్ కంపెనీలు కానీ ఎన్నో కంపెనీలు, ఇప్పుడు వైజాగ్లో ఇన్ఫోసిస్ కానీ ఇవన్నీ తీసుకొచ్చారు. మరి లోకేష్ గారు IT నుంచి అమెరికా నుంచి వచ్చారు, ఎన్ని IT కంపెనీలు తీసుకొచ్చారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు? అతను ఆలోచించుకోవాలి ఒకసారి. అంతేకాకుండా ఈ ఆరోపణలు ఏవైతే చేస్తున్నారో మా మినిస్టర్ గారి పైన, అమర్నాథ్ గారి పైన, నిజంగా ఆరు వందల ఎకరాల భూమి అతను కబ్జా చేస్తుంటే ఈరోజు ఇంద్రభవనం లాంటి ఇంట్లో ఉండగలరు ఆయన? ఇప్పుడు ఆ రోజు గుడివాడ గురునాథరావు గారు కానీ అమర్నాథ్ గారు తాతగారు కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు ఏదైతే ఇల్లు ఉందో ఆ చిన్న ఇంట్లో ఉంటున్నారు. అది ఒక మినిస్టర్ గారు ఉండే స్థాయిలో ఉండే ఇల్లు కాదనమాట అది. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు, ప్రతిపక్షాలు ఈ ఆరోపణలన్నీ ఏ విధంగా చేస్తున్నాయి. ఎలక్షన్ల ముందు చేసే ఆరోపణలు, కళ్ళబుల్లి అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసగించడానికి మొన్నటి వరకు ఆరు నెలల ముందు వరకు కూడా అమర్నాథ్ మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని కానీ అమర్నాథ్ గారు చేసిన అభివృద్ధిని కానీ ఓర్వలేక చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ డబ్బులన్నీ పేదలకు పంచే పనిచేస్తున్నారు పనిచేస్తున్నారు అని విమర్శించారు. వాలంటరీ వ్యవస్థను రద్దు చేస్తామన్నారు. ఎన్ని ఈ సంక్షేమం అంతా ఈ ఆంధ్రప్రదేశ్ని శ్రీలంకలాగా మార్చేస్తున్నారు అని విమర్శించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదానికంటే ఎక్కువ ఇస్తాం, దానికంటే డబుల్ చేస్తామంటున్నారు. కాబట్టి సంక్షేమం అందిందని చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు, తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ ఒప్పుకుంది కాబట్టే ఈరోజు ఆ రోజు ఆ విధంగా అన్నారు. ఇప్పుడు మళ్ళీ అంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నారు. ఆ రోజు లేని డబ్బులు ఇప్పుడు ఎలా వస్తాయనుకుంటున్నారు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చేయలేని అభివృద్ధి మీరు ఇప్పుడు వచ్చి ఏ విధంగా చేస్తామంటున్నారు అన్నది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇవన్నీ ఆలోచించుకుంటా ప్రజలు వస్తున్నారు, ఏదో మీటింగ్కి మేము డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నాం, పక్క నియోజకవర్గాల్లో మీటింగులు పెట్టుకున్నాం, స్థానిక నియోజకవర్గంలో పెట్టుకుంటా ఇవన్నీ చేసి మేమేం చెప్తున్నా ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారనేటువంటి దాన్ని వాళ్ళు పక్కన పెట్టి వాస్తవానికి ఏ విధంగానైతే ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తున్నారో దాన్ని హర్షించాలి. ఈరోజు పాఠశాలలు, అదేవిధంగా హాస్పిటల్ గురించి మాట్లాడారు. ప్రతి గ్రామానికి ఇప్పుడు వైద్య కేంద్రాన్ని ని- నిర్మించారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. అలాగే రైతు భరోసా కేంద్రాలు కానీ ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు వైఎస్ కూడా చాలా ధైర్యంగా చెప్తున్నారు, మీ ఇంటికి మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని. అలా ధైర్యంగా చెప్పే దమ్ము ఏ నాయకుడికి లేదు. చంద్రబాబు నాయుడు గారిని కూడా చెప్పమనండి దమ్ముంటే, నేను మూడు సార్లు ముఖ్యమంత్రి చేశాను, మీ మీకు మంచి చేస్తేనే ఓటేయండి అనే దమ్ము చంద్రబాబు నాయుడు గారికి కానీ మిగతా పార్టీలు కానీ ఉందా అని వాళ్ళకి లేదు. కాబట్టి ప్రజలందరూ రెడీగా ఉన్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి ముఖ్యమంత్రిగా చేయడానికి. రానున్న ఎన్నికల్లో ప్రతిపక్షాలన్నీ కూడా మళ్ళీ ఏ విధంగానైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లు డిపాజిట్ కోల్పోయి ఉన్నారో అంతకంటే తక్కువ సీట్లు ఇప్పుడు why not one seventy five Jaganmohan Reddy గారు ఏ విధంగానైతే నినాదం పలికారో దానికి ప్రజలు మద్దతు పలకడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you.